Hi guys, welcome back to my channel Sahaja Mashetty vlogs. First time కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అమ్మా నాకు మంచూరియా తినాలనిపిస్తుంది అమ్మా, బయటికి వెళ్ళి తెచ్చుకుందామా?
బయటకి ఎందుకు చిన్న, నేను చేస్తా ఆగు. ఇంట్లో క్యాబేజీతో చేస్తా కదా ఇప్పుడు, ఈసారి సొరకాయతో చేస్తా వెరైటీగా తిందుగా. ఓకే, సొరకాయ మంచూరియా కోసం కావాల్సిన పదార్థాలు: సొరకాయ, కొత్తిమీర, 3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, 4 టేబుల్ స్పూన్ల మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కారము, ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, క్యారెట్. వాటితో పాటు సాసులు 3 రకాలు: soya sauce, chilli sauce, tomato sauce. ముందుగా సొరకాయను తురుముకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం లేదు. చిన్నవి 2 క్యారెట్లు తీసుకొని వాటిని కూడా తురుముకోవాలి. సొరకాయ తురుము, 1 కప్పు క్యారెట్ తురుము. ముందుగా చెప్పిన ప్రకారం గోధుమ పిండి, మైదా పిండి, కార్న్ఫ్లోర్. ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. కలుపుకోవాలి ఈ పేస్ట్ని. స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఈ పేస్ట్ని మొత్తం మంచిగా కలుపుకొని ఉండల్లాగా చేసుకోవాలి. పిండి టైట్గా ఉందనుకోండి, ఒక చుక్క నీళ్ళు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. పొయ్యి మీద కడాయి పెట్టుకొని దాన్ని వెలిగించుకున్న తర్వాత ఆయిల్ పోసుకొని ఉంచుకోవాలి. బాల్స్ కొద్దిగా మునిగే వరకు ఉండాలి నూనె. మనము కలిపిన ముద్దని చిన్న చిన్న ఉండలుగా ఈ మాదిరి చేసుకొని ఉంచుకోవాలి. ఈ బాల్స్లో నూనెలో వేయించుకొని గోధుమ రంగు వచ్చేంత వరకు చిన్న మంట మీద కాల్చుకోవాలి. ఎందుకంటే లోపలిది కూడా ఉడకాలి కదా మనకు.
ఒక గడ్డ ఆనియన్ తీసుకొని సన్నగా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. చిన్న మంట మీద ఈ విధంగా వచ్చేటట్టుగా వేయించుకోవాలి. అన్ని కూడా ఆ విధంగానే చిన్న మంట మీద వేయించుకోవాలి. వేరొక పొయ్యి మీద ఇంకొక కళాయి పెట్టుకొని దానిలో ఒక స్పూన్ నూనె వేసుకొని సన్నగా పచ్చిమిరపకాయలు తరుక్కొని, ఉల్లిగడ్డలు కూడా సన్నగా తరుక్కొని ఆ నూనెలో మొదటిగా ఈ రెండు వేయించుకోవాలి. మనం కరివేపాకు వేసుకోవాలి. సోయా సాస్ ఒక స్పూన్, చిల్లీ సాస్ కూడా ఒక స్పూన్ మందం, టమాటా సాస్ మాత్రం కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. చేసుకున్న మంచూరియాలన్నీ గ్రేవీలో వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీరతో దీన్ని డెకరేట్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ సొరకాయ మంచూరియా రెడీ. ఇదిగో చిన్న, నువ్వు మంచూరియా అడిగినావు కదా, నేను ఇంట్లో క్యాబేజీ లేకపోయినా సొరకాయ ఉంది, సొరకాయతో మంచూరియా చేసింది. తిని చెప్పు ఎట్లా ఉందో.
చాలా బాగుంది మమ్మీ.